To S S C Media One channel.
నమస్కారము. తెలంగాణలోని ప్రసిద్ధ రామప్ప దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయము ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాలంపేట గ్రామ సమీపంలో లోయలో ఉంది. ఈ ఆలయాన్ని కాకతీయ రుద్రేశ్వర దేవాలయంగా కూడా పిలువబడుతుంది. ఇది క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో కాకతీయ రాజు గణపతి దేవుని కాలంలో రేచర్ల రుద్రుడు నిర్మించాడు. శివాలయమైన దీనికి ప్రధాన శిల్పి రామప్ప పేరు పెట్టారు. ఈ దేవాలయము తెలంగాణ చరిత్రలో ఒక ముఖ్యమైన భాగం మరియు ఇటీవలే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఈ ఆలయము శివునికి అంకితం చేయబడింది కాబట్టి దీనిని రుద్రేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. అయితే దీనికి ప్రధాన శిల్పి అయిన రామప్ప పేరుతో రామప్ప దేవాలయం అని కూడా ప్రసిద్ధి చెందింది. రామప్ప దేవాలయము కాకతీయుల గొప్ప హస్తకళా నైపుణ్యానికి నిదర్శనం. తెలంగాణకు చెందిన ఈ దేవాలయము రెండు వేల ఇరవై ఒకటిలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఈ ఆలయము భూకంపాలను తట్టుకునే విధంగా ఇసుకపై నిర్మించబడింది. ఇది అప్పటి ఇంజనీరింగ్ నైపుణ్యాలను తెలియజేస్తుంది. దేవాలయ సమీపంలో ఉన్నటువంటి రామప్ప సరస్సు కూడా కాకతీయుల నీటి పారుదల వ్యవస్థకు నిదర్శనం. ఇసుక పునాదిపై వెలిసిన ఈ అద్భుత దేవాలయము అపురూప శిల్పకళా తోరణాలతో అలలారుతున్న ఈ కోవెలకు ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి దూరము మరియు పట్టే సమయాన్ని చూద్దాం. కరీంనగర్ నుండి రామప్ప దేవాలయానికి నూట పన్నెండు కిలోమీటర్ల దూరం, రెండు గంటల ముప్పై ఆరు నిమిషముల సమయం. పెద్దపల్లి నుండి నూట పన్నెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం, రెండు గంటల పది నిమిషముల సమయం. హైదరాబాద్ నుండి రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం, ఐదు గంటల పదకొండు నిమిషముల సమయం. Thank you friends, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.